ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర యాభైవ అధ్యాయము. కులశేఖర పడి. తిరుమల ఆలయంలోని వెంకటేశ్వర స్వామి మూల విగ్రహం ఎదురుగా ఒక గడప ఉంటుంది. ఈ గడప ఆళ్వార్లలో ఒకడైన మహారాజ కులశేఖరుడనే పేరు మీదుగా ఏర్పడింది. కేరళ ప్రాంతానికి చెందిన విష్ణుభక్తుడు తిరువాన్కూర్ రాజ్యానికి మహారాజు కులశేఖరుడు. పన్నెండు మంది వైష్ణవ మహాభక్తులు ఆళ్వార్లలో ఆయన కూడా ఒకరు. క్రీస్తు శకము ఏడవ శతాబ్దంలో ముకుందమాల అనే గ్రంథాన్ని రచించి భగవంతునికి అంకితం చేశారు. అతడు దక్షిణ భారతదేశంలో పేరు పొందిన రాజు. తన హృదయ సామ్రాజ్యంలో మాత్రము రాముడినే ప్రతిష్ఠించుకున్నాడు. ఆయన తన రాజ్యాన్ని విస్తరిస్తూ మహాసామ్రాజ్యాన్ని నిర్మించిన దేవదేవుని గడప దగ్గరే ఉండేందుకు వరాన్ని కోరుకున్నాడు. అందుకే పన్నెండు మంది ఆళ్వార్లలో ఒకరిగా శాశ్వతంగా చరిత్రగా నిలిచిపోయాడు. ఆయనే కులశేఖర ఆళ్వారు. కేరళను పరిపాలించిన రాజులలో చేరవంశపు రాజులది ఒక ఘన చరిత్ర. అలాంటి వంశంలో దృఢవ్రతుడనే రాజు ఉండేవాడు. ఆయనకు ఎంతకో పిల్లలు కలగకపోవడంతో శ్రీమన్నారాయణుడిని వేడుకున్నాడు. దృఢవ్రతుని వేడుకోళ్లు ఫలించాయా అన్నట్లుగా శ్రీరాముల వారి జన్మ నక్షత్రమైన పునర్వసు నక్షత్రం రోజునే ఒక కుమారుడు కలిగాడు. వారసునిగా తన పేరు నిలుపుతాడనే నమ్మకంతో అతనికి కులశేఖరుడనే నామకరణం చేశారు. కులశేఖరుడు తన పేరుకు తగినట్లుగానే రాజవంశ ప్రతిష్టను నిలిపేలా ఎదిగాడు. సకల విద్యలు అభ్యసించాడు. సంస్కృతంలో సైతము విశేష పాండిత్యాన్ని గడించాడు. ఇక యుద్ధ విద్యలైతే చెప్పనక్కర్లేదు. కులశేఖరుడు సుమారు క్రీస్తు శకము ఎనిమిది వందల సంవత్సరములో రాజ్యసింహాసనాన్ని అధిష్ఠించాడని అంచనా వేస్తున్నారు. విష్ణుభక్తుడైనప్పటికీ కులశేఖరుడు తనను తాను నిరూపించుకునే ప్రయత్నంలో ఉండేవాడు. అప్పటి వరకు కేరళకే పరిమితమైన తన రాజ్యాన్ని తమిళనాడుకి సైతం విస్తరించాడు. భక్తికి పరాకాష్ట. అతని భక్తి ఎంత తీవ్రమైనదంటే స్వామి భక్తులను సాక్షాత్తు స్వామి వలె పూజించేవాడు. అతడు శ్రీరంగంలో నివసిస్తూ అక్కడ ఆలయంలో రంగనాథస్వామి సేవ చేస్తూ ఉండేవాడు. కులశేఖరునికి విష్ణుమూర్తికి సంబంధించిన గాథలన్నా విష్ణు భక్తులన్నా మహాగౌరవము. కులశేఖరుడికి శ్రీరాముడంటే చాలా ఇష్టము. ఆయన కష్టాలను తన కష్టాలుగా భావించేవాడు. పండితులను పిలిపించి ఆయన కథలను చెప్పించుకునేవాడు. అలాంటి సందర్భంలో ఒకసారి శ్రీరాముడు యుద్ధానికి బయలుదేరే ఘట్టాన్ని వివరిస్తున్నారు. ఘట్టంలో నీలమైపోయి ఉన్న కులశేఖరుడు తాను కూడా రాముడి పక్షాన యుద్ధం చేసేందుకు నిశ్చయించుకున్నాడు. వెంటనే తన సైన్యమంతా యుద్ధానికి సిద్ధం కమ్మంటూ ఆదేశించాడు. యుద్ధం ఎందుకో ఎవరితోనో తెలియక సైన్యాధిపతులు బిక్కమొహం వేసుకుని నిలుచుండిపోయారు. ఇంతలో రాములవారు యుద్ధంలో విజయం సాధించారన్న ఘట్టాన్ని పండితుడు వివరించడంతో కులశేఖరుడు శాంతించాడు. కులశేఖరుడు కేవలం భక్తుడే కాదు, తనలోని భక్తిని అక్షరబద్ధం చేయగల సృజనాకారుడు కూడా. పెరుమాళ్ తిరుమోలి పేరుతో ఆయన రాసిన నూట ఐదు పాసురాలను ఆళ్వారుల సాహిత్యంలో భాగంగా పరిగణిస్తారు. ముకుందమాల పేరుతో సంస్కృతంలో ఆయన రాసిన స్తోత్రం కూడా చాలా ప్రచారంలో ఉంది.
తిరుమల దేవునితో నీ సన్నిధికి దేవతలు అప్సరసలు ఎందరో వస్తారు, అలాంటి నీ సన్నిధిలో గడపగా ఉన్న నా జన్మ తరించినట్లేనని కోరిక విన్నవించుకున్నాడు. ఈయన వెంకటేశ్వర స్వామిని నీ గర్భగుడి ముందు గడపగానైనా పడి ఉండే వరమియ్యమని అడుగుతారు. అప్పుడు స్వామి తదాస్తు అన్నారట. దానితో తిరుమలలోని శ్రీ వెంకటేశ్వరుని గర్భగుడి ముందు గడపగా ఉండే వరాన్ని పొందాడు. కులశేఖరుడు గడపగా మారాడన్న భావనతో ఈ గడపను కులశేఖరపడి అంటారు. గొప్ప రామభక్తుడైన అతడు రాముని కష్టాలు తన కష్టాలుగా భావించేవాడు. అందువలన అతని పెరుమాళ్ అని పిలిచేవారు. గర్భాలయం మీద మనకు బంగారు పూత పూసిన గోపురం కనిపిస్తుంది. దీనిని ఆగమ భాషలో విమానం అంటారు. శ్రీవారి దేవాలయం మీద ఉన్న విమానానికి ఆనంద నిలయం అని పేరు. ఇది త్రిదళ విమానము, మూడు అంతస్తులుగా ఏర్పాటు చేయబడింది. బేడి ఆంజనేయ స్వామి వారి దేవాలయము శ్రీవారి సన్నిధికి తూర్పు మాడా వీధిలో మహాద్వారానికి అఖిలండానికి ఎదురుగా ఉంటుంది. శ్రీవారి ఆలయ సన్నిధి వీధిలో ఎత్తైన ప్రదేశంలో కనిపించే స్వామి ఆంజనేయుడు ముకుళిత హస్తాలతో కనిపిస్తాడు. కొందరు ఆంజనేయ స్వామి విగ్రహానికి బేడీలు ఉండటం వలన బేడీ ఆంజనేయ స్వామి అంటారు. అల్లరిగా తిరుగుతుంటే అంజనాదేవి బేడీలు తగిలించి స్వామి ఎదుట నిలబెట్టిందని పురాణ కథ. తన వాహనమైన ఒంటె కోసము చీటికి మాటికి హనుమంతుడు వెళ్తుంటే తల్లి బేడీలు తగిలించిందని కొంతమంది చెప్తుంటారు. అయితే వీటికేవీ ఆధారాలు లేవు. కన్నడంలో బేడు అంటే వేడుకోవటం అని అర్థము. స్వామి దర్శనం సులువుగా సాగటం కోసము ఆంజనేయ స్వామిని వేడుకోండి అని సూచించే అర్థములో బేడి ఆంజనేయులు అనే మాట ప్రసిద్ధికెక్కింది. భగవంతుని కంటే భక్తుడు మిన్న, అందుచేతనే మిట్ట మీద భక్తుడు, కింది భాగంలో భగవంతుడు. ఈ రహస్యం స్పష్టం చేయటానికే బేడి ఆంజనేయులు ఎత్తైన ప్రదేశంలో కనిపిస్తాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర యాభైవ అధ్యాయం సంపూర్ణం.